సీనియర్ నటి సుహాసిని గురించి తెలుగు ప్రేక్షకులకు ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. 1980లో తమిళ చిత్రం నెంజత్తై కిళత్తేతో సినీ రంగంలోకి అడుగుపెట్టిన ఆమె తెలుగులో సైతం అక్కినేని నాగేశ్వరరావు, సూపర్ స్టార్ కృష్ణ, శోభన్ బాబు, మురళీమోహన్, చిరంజీవి వంటి అగ్ర హీరోల సరసన నటించి మంచి గుర్తింపు పొందారు. తమిళం, తెలుగు భాషల్లోనే కాకుండా ఇతర భాషల్లో సైతం నటించి స్టార్ హీరోయిన్ రేంజ్కి ఎదిగారు. ఇక 1988లో సుహాసిని ప్రముఖ దర్శకుడు మణిరత్నంను వివాహం చేసుకుంది. ప్రస్తుతం తల్లి, అతిథి పాత్రలు చేస్తూ ఈమె అలరిస్తున్నారు. ఇక తన భర్త మణిరత్నంతో కలిసి సినిమాలు కూడా నిర్మిస్తున్నారు సుహాసిని. అయితే రీసెంట్గానే ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న ఆమె తనకు 6 ఏళ్ల వయసు ఉన్నప్పటి నుంచే ఓ జబ్బుతో బాధపడుతున్నా అంటూ సీక్రెట్ బయటపెట్టారు. అలాగే ఆ విషయం బయటికి చెబితే పరువు పోతుందని భయపడి ఇప్పటిదాకా దాని గురించి ఎవరికీ చెప్పలేదంటూ ఈ నటి షాకింగ్ కమెంట్స్ చేసింది. దీంతో ఆమెకు ఏమైంది, అసలు ఏం జరిగింది అంటూ సుహాసిని అభిమానులు ఆందోళన చెందుతున్నారు. ఇందుకు సంబంధించి పూర్తి వివరాల్లోకి వెళ్తే, ఇంటర్వ్యూలో నటి సుహాసిని మాట్లాడుతూ 6 ఏళ్ల వయసు ఉన్నప్పుడే తనకు టీబీ ఉన్న విషయం బయటపడిందని చెప్పారు. కొన్నాళ్ళకి అంతా సెట్ అయిందనుకుంటే మళ్ళీ 36 ఏళ్ల వయసులో మళ్ళీ తిరగబడింది. భయంతో ఎవరికీ తెలియకుండా జాగ్రత్త పడ్డాను, 6 నెలల పాటు చికిత్స కూడా తీసుకున్నానని సుహాసిని తెలిపారు. ఈ కారణంగా ఒక్కసారిగా బరువు తగ్గిపోయానని, 75 కిలోల నుంచి 35 కిలోలకు తగ్గిపోయానని అన్నారు. అంతేకాదు, వినికిడి శక్తి కూడా దెబ్బతిందని చెప్పారు. కానీ క్రమం తప్పకుండా చికిత్స తీసుకోవడంతో సమస్య తగ్గుముఖం పట్టిందని వ్యాఖ్యానించారు. ఆ సమయంలో తీవ్ర మానసిక ఒత్తిడికి లోనయ్యానని చెప్పారు సుహాసిని. తన వ్యాధి గురించి బయటకు తెలిస్తే పరువు పోతుందని బయటపడలేదని, అందుకే ఎవరికీ తన వ్యాధి గురించి చెప్పలేదన్నారు. అయితే చాలా తప్పుగా ఆలోచించానని అనిపించిందని, తాను పడిన ఒత్తిడిని ఎవరూ పడొద్దని అనుకున్నానని చెప్పారు. దీంతో టీబీ వ్యాధి గురించి అవగాహన కల్పించాలని దృఢంగా నిర్ణయించుకున్నట్టు స్పష్టం చేశారు. ఈ వ్యవహారంతో సుహాసిని చేసిన వ్యాఖ్యలు వైరల్గా మారాయి.